తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎంపీలకు అధినేత చంద్రబాబు నాయుడు బీఫామ్లు అందజేశారు. అనంతరం పార్టీ పట్ల చిత్తశుద్ధితో ఉంటామని, పార్టీకి అన్ని విధాలుగా అండదండలుగా ఉంటామని, ప్రజలకు సేవ చేస్తామని ఈ సందర్భంగా వారితో ప్రమాణ స్వీకారం చేయించారు అధినేత చంద్రబాబు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.